నెల్లూరు రాజకీయ చరిత్రలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏ మచ్చ లేని వ్యక్తని, ఎప్పుడూ తాను విమర్శలకు ప్రతి విమర్శలకు జోలికి వెళ్లకుండా తనకు తాను ప్రజలకు మంచి చేసే వ్యక్తిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని, అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డితో ఇమడలేకపోవడం, జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తిని దూరం చేసుకోవడం జగన్మోహన్ రెడ్డి దురదృష్టమని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు అబ్దుల్ అజీజ్ అన్నారు. ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో భేటీ అయిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించేందుకు వచ్చామని, టీడీపీ మళ్లీ పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
సభ్యత్వానికి ఆయన రాజీనామా చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడిగా కానీ మరి క్రియాశీలక ఆయన సభ్యత్వాలు మొత్తం కానీ నిన్న రాజీనామా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఒక మంచి వ్యక్తి, రాజకీయాలకి అతీతంగా ప్రజలకి మంచి చేయాలా అనుకున్న వ్యక్తి, గతంలో కానీ మీరు 4-5 సంవత్సరాలు చూస్తే ఎక్కడ కానీ విమర్శలకి, వ్యక్తిగత విమర్శలకి పోయిన వ్యక్తి కాదు. అలాగనే తెలుగుదేశం కానీ తన పైన ఎక్కడ వ్యక్తిగత విమర్శలు కానీ అటువంటి చేయలేదు. ఈరోజు ఒక మంచి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని నిలుపుకోలేకపోవడం, ఇంత మంచి వ్యక్తి ఆయన దగ్గర విమడలేకపోవడం, ఇది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ యొక్క పార్టీ యొక్క పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడానికి మాజీ మంత్రి వర్యులు చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగనే మాజీ మంత్రి వర్యులు నారాయణ గారు, బీదా రవిచంద్ర గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, మరి మా యొక్క జిల్లాలో ముఖ్య నాయకులు అందరం కానీ వచ్చి ఆయనకి హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలో ఆహ్వానించడం జరిగింది. మరి తెలుగుదేశం గురించి మీ అందరికి చెప్పాల్సిన అవసరం లేదు. మేమందరం ఒక కుటుంబంగా ఉంటాం, ఇక్కడ అన్నా తమ్ముళ్ళలాగా ఉంటాం. ఏ విషయం పైన కానీ చర్చిస్తాం కానీ ఒకే మాట మీద నడుస్తామని కానీ తెలియచేస్తూ, ఆయనకి ఏదైతే గౌరవం అక్కడ దక్కలేదో ఇక్కడ ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబం మొత్తం ఆయన్ని అపురూపంగా చూసుకుంటాం, గౌరవంగా చూసుకుంటాం. రాబోయే రోజుల్లో ఆయన తెలుగుదేశం పార్టీలో మంచి ఉన్నత స్థాయిలో కానీ ఇక్కడ ఉంటారని కానీ తెలియచేస్తూ ఉన్నాం.